రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. బెట్టింగ్ యాప్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సినీ నటులు రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి ఈడీ నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు రావాలని ఆదేశించింది. ఇరవై మూడున రానా, ముప్పైన ప్రకాష్ రాజ్ విచారణకు రావాలని ఆదేశించింది. ఇక ఆగస్టు పదమూడున విచారణకు రావాలని మంచు లక్ష్మికి నోటీసులు అందజేసింది ఈడీ. మొత్తంగా తెలుగు నటులపై ఈడీ పంజా విసిరింది. బెట్టింగ్ యాప్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సినీ నటులు రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి ఈడీ నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు రావాలని ఆదేశించింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇరవై మూడున రానా, ముప్పైన ప్రకాష్ రాజ్ విచారణకు రావాలని ఆదేశించింది. ఇక ఆగస్టు పదమూడున విచారణకు రావాలని మంచు లక్ష్మికి నోటీసులు అందించినట్టుగా తెలుస్తుంది. ఈడీ నోటీసులకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు. Supriya.
రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు రావాలని కూడా వాళ్ళు ఆదేశించారు. అయితే ఇరవై మూడున రానాకు ముప్పై ప్రకాష్ రాజ్ విచారణకు రావాలని, ఇది ఆగస్టు పదమూడున విచారణకు రావాలని మంచు బెట్టింగ్ యాప్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. సినీ నటుడు రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి ఆ నోటీసులు ఇవ్వడంతో మాత్రమే కొంచెం ఇండస్ట్రీ కాన్సన్ట్రేట్ అని చెప్తున్నారు. అంటే బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు రావాలని ఆదేశించారు. వెళ్తారా లేదా అన్న దాన్ని మాత్రం ఇప్పటివరకు అయితే స్పందించడం లేదని చెప్పాలి. అయితే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో గూగుల్, మోటా, ఫేస్బుక్, మెటా ఫేస్బుక్ కంపెనీల అధికారులకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరోసారి సమన్లు జారీ చేసిందని చెప్పాలి. అయితే ఈ కేసు పైన మరి ప్రధాన కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని కూడా జారీ చేసింది. కానీ రెండు కంపెనీల ప్రతినిధులు హాజరు కాలేదు.
Right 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 thank you Supriya. Right, మొత్తంగా ఇరవై మూడున రానా, ముప్పైన ప్రకాష్ రాజ్ విచారణకు రావాలని ఈడీ ఆదేశించింది. ఆగస్టు పదమూడున విచారణకు రావాలని మంచు లక్ష్మికి కూడా ఈడీ నుంచి పిలుపు వచ్చింది. రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి ఈడీ నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్ కు సంబంధించి వీరు ప్రమోషన్ చేశారు. ఆ ప్రమోషన్లో భాగంగా బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు రావాలని ముగ్గురికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులో భాగంగా ఇరవై మూడున రానా విచారణకు హాజరు కాబోతున్నారు. ముప్పైన ప్రకాష్ రాజ్, అదేవిధంగా ఆగస్టు పదమూడున మంచు లక్ష్మి విచారణకు రావాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా నోటీసులు జారీ చేసింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. మొత్తంగా టాల్ టాలీవుడ్ నటులకు ఈడీ నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్ కు సంబంధించి ప్రకాష్ రాజ్, అదేవిధంగా దగ్గుబాటి రానా, మంచు లక్ష్మికి ఈడీ నోటీసులు జారీ చేసింది. విచారణకు రావాలని ఆదేశాలు జారీ చేసింది. మరి విచారణకు హాజరవ్వబోతున్నారా ఏంటి అనేది మాత్రం ఉత్కంఠ రేపుతున్న అంశం.